అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేషన్ అనేది ఇలాగే పంపిణీ చేస్తామని చెప్పి కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులను స్వీకరిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు కొన్ని చోట్ల ఇబ్బందులున్నా కూడా మరికొన్ని చోట్ల మనకు అప్లై అనేది చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే కొత్త రేషన్ కార్డుదారులకు కూడా జూన్ 1వ తారీఖు నుంచి కూడా ఈ యొక్క రేషన్ పంపిణీ చేయబోతున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఇప్పటికే మనకు దాదాపు 3 లక్షల వరకు కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు అందాయని, అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులకు కూడా మనకు చాలా దరఖాస్తులు వస్తున్నాయని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి రేషన్తో పాటు మనకు కొన్ని రకాల వస్తువులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది సబ్సిడీ రూపంలో, అంటే తక్కువ ధరకి. ఇట్లా మనకు రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి కీలక ప్రకటన చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి 1వ తారీఖు నుంచి ఇచ్చేటువంటి రేషన్లో ఎలాంటి మార్పులు తీసుకొచ్చారు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతోంది, ఇక నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు ఈ విషయాన్ని మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చేయబోతున్నారు ఏంటనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారికి ఎప్పటి వరకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి సమయం ఉంది, అలాగే మనకు ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులు అనేటివి పంపిణీ చేస్తారనే విషయాన్ని కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మనకు లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా సమాచారాన్ని అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చారు. మరి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఎక్కడా కూడా అర్హత లేనటువంటి వారికి మనకు కార్డులు పంపిణీ చేయకుండా కేవలం పేదలనే ప్రామాణికంగా తీసుకుని బీపీఎల్ లోపు ఉన్నటువంటి, అంటే బిలో పావర్టీ లైన్, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టి ఇక అప్లై అర్హత ఉన్నటువంటి వారిని మాత్రమే అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి అర్హత ఉన్నటువంటి వారంతా కూడా ఇప్పటికే ఈ యొక్క రేషన్ కార్డులకు మనకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. దాదాపు ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 3 లక్షల పైచిలకు రేషన్ కార్డుకు దరఖాస్తులు అయితే రావడం జరిగింది కొత్త రేషన్ కార్డులకు. మరి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడంలో కొన్ని సమస్యలు కూడా వస్తూ ఉన్నాయని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలైతే ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఉన్నారు. మరి ఖచ్చితంగా కొత్తగా పెళ్ళైన వారికి పెళ్లి కార్డు అయినా ఉండాలి, లేకపోతే మ్యారేజ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం నిబంధన అయితే పెట్టింది. ఖచ్చితంగా రైస్ కార్డు అంటే రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవాలంటే కొత్తగా పెళ్ళైన వారికి ఇద్దరి భార్యాభర్తలు ఇద్దరి ఆధార్ కార్డులతో పాటు మనకు రేషన్ కార్డు కావాలనుకున్న వారికి ఈ యొక్క మ్యారేజీ సర్టిఫికేట్ అనేది చాలా అవసరం. మరి మ్యారేజీ సర్టిఫికేట్ ఉంటేనే మీకు ఈ యొక్క రేషన్ కార్డు అనేది పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి ఇప్పటికే మనకు చాలామంది అప్లై చేసుకుంటున్నారు. కొన్ని చోట్ల సర్వర్ పనిచేయక కొన్ని ఇబ్బందులు వస్తున్నా కూడా మళ్ళీ కూడా గ్రామ వార్డు సచివాలయాల్లో మనకి యొక్క రేషన్ కార్డుల దరఖాస్తుల ప్రక్రియ అనేది వేగంగా కొనసాగుతూ ఉంది. మరి ఇక్కడ మనమిత్ర వాట్సాప్ ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పినప్పటికీ కూడా అది ఇంకా మనకి ఇక్కడ అమల్లోకి అయితే రాకపోవడంతో కొంచెం ఇబ్బందిగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి. మరి ప్రభుత్వం వీటన్నిటిని అధిగమించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడానికి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. మరి ఈ నెల 7వ తారీఖు వరకు కూడా మీకు రేషన్ కార్డుల కంటే జూన్ 7వ తారీఖు వరకు కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఎవరైతే కొత్తగా పెళ్ళైనటువంటి వారు ఉన్నారో వారు ఈ రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులన్నమాట. అలాగే మనకు రేషన్ కార్డు దరఖాస్తే కాకుండా మరొక 6 రకాల ఆప్షన్స్ను కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా పిల్లల పేర్లను యాడ్ చేసుకోవడానికి, ఎవరినైనా తొలగించుకోవడానికి, అలాగే స్ప్లిట్టింగ్ ఆఫ్ రేషన్ కార్డు అంటే ఎక్కువ కుటుంబ సభ్యులు ఒకే రేషన్ కార్డులో ఉంటే ఆ కుటుంబ సభ్యులకి 1 లేదా 2 లేదా 3 అంతకంటే ఎక్కువ రేషన్ కార్డులుగా స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి అంటే విభజించుకోవడానికి కూడా అవకాశం ఇచ్చింది. అడ్రస్ మార్చుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఒంటరి మహిళ కార్డు ఇస్తున్నారు రేషన్ కార్డు, ఒంటరి పురుషుల రేషన్ కార్డు కూడా ఇస్తున్నారు. మరి ఇట్లా అన్ని రకాల ఆప్షన్స్ను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల కోసం రాష్ట్ర పౌర సరఫరాల శాఖ తీసుకురావడం అయితే జరిగింది. మరి ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి వారి వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే పరిశీలించి వీరు రేషన్ కార్డుకు అర్హులా కాదా, వీరికి బిలో పావర్టీ లైన్ అంటే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న కుటుంబాలా కాదా అని చెప్పి వెరిఫై చేసి వారికి కొత్త రేషన్ కార్డును పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట.
మరి కొత్త రేషన్ కార్డును ఈ విధంగా పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను వేగంగా చేయడానికి సిద్ధమైపోయిందనమాట. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఈ విధంగా మనకు పంపిణీ అయితే చేయబోతోంది. మరి జూన్ 7వ తారీఖు పైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే చేస్తారు. మరి ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు ఓకే అయిపోయాయి. నేను గత వీడియోలో కూడా చెప్పాను స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పి. ఏపీ సేవా పోర్టల్ ద్వారా మీకు ఏదైతే రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకునేటప్పుడు ఒక నెంబర్ ఇచ్చింటారు, మనకు ఆ నెంబర్తో మీరు స్టేటస్ సర్వీస్ రిక్వెస్ట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మీ రేషన్ కార్డు ఎక్కడుంది, ఎవరి దగ్గర ఉందనే విషయం అక్కడ తెలిసిపోతుంది. డిజిటల్ అసిస్టెంట్ దగ్గర ఉందా, లేకపోతే విఆర్ఓ గారి దగ్గర ఉందా, ఎవరి దగ్గర ఉందనేది అక్కడ సర్వీస్ రిక్వెస్ట్ పైన మీరు క్లిక్ చేసి తెలుసుకోవచ్చు అనమాట. ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకోండి. అలాగే ఇప్పటికే రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారికి 7వ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు కాబట్టి జూన్ నెలలో ఖచ్చితంగా వీరందరికీ కూడా రేషన్ తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పిస్తూ ఉంది. మరి గతంలో మాదిరి పేపర్ కార్డులు కాకుండా మనకు స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఏటీఎం కార్డు మాదిరిలో ఉన్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డులను ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయబోతోంది. మరి ఇక్కడ దీంతో పాటుగా జూన్ 1వ తారీఖు నుంచి కూడా, అంటే ఇప్పటి వరకు కూడా మనకు కొంతమంది రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తీసుకుంటూ ఉన్నారు. మరికొంతమందికి మనకు రేషన్ వాహనాలు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎండియు వాహనాలు అంటే రేషన్ వాహనాలు ఇంటింటికి వచ్చి రేషన్ ఇచ్చేవారు. మరి ఆ వాహనాలు ద్వారా రేషన్ తీసుకుంటూ ఉన్నారు. కానీ ఈ జూన్ నుంచి కూడా మనకు ఇంటింటికి రేషన్ వాహనాలను నిలుపుదల చేసి పూర్తి స్థాయిలో మనకు ఈ యొక్క రేషన్ దుకాణదారులకు అప్పగించడానికి ప్రభుత్వం నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో చర్చించడం జరిగింది. మరి రేషన్ వాహనాలన్నిటి మనకి ఇక కనపడవు. మనకు ఖచ్చితంగా ఈ జూన్ నెల నుంచి మనం రేషన్ దుకాణానికి వెళ్ళే రేషన్ అనేది తెచ్చుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ సూచించడం అయితే జరిగిందనమాట. మరి పూర్తి స్థాయి అంటే రేషన్ డీలర్లు బాగుండాలి, రాష్ట్ర ప్రజలకు మంచిగా రేషన్ అనేది పంపిణీ చేయాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నామని, మరి రేషన్ వాహనాలను ఈ నెల నుంచి నిలుపుదల చేస్తున్నామని చెప్పి కూడా పౌర సరఫరాల శాఖ అయితే చెప్పింది. మరి దీంతో పాటుగా రేషన్ దుకాణాల వద్ద ఎక్స్ట్రా మార్ట్లు అంటే మొబైల్ మార్ట్ లేదా మరొక మార్ట్ లాగా అంటే కొన్ని రకాల సరుకులను తక్కువ ధరకే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణానికి వచ్చినటువంటి ప్రజలకు అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట నిత్యావసరాలు. మరి ఇట్లా ప్రభుత్వం చాలా ప్లాన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులతో పాటుగా ఈ రేషన్ దుకాణాల వద్ద రేషన్ తీసుకునే విధంగా కూడా అవకాశం కల్పిస్తూ ఉన్నారు గతంలో మాదిరిగానే. ఇక రేషన్ వాహనాలు అయితే మీకు కనపడవండి, మీ ఊరికి వచ్చి రేషన్ ఇస్తూ ఉంటారు. ఇప్పటి వరకు కూడా గతంలో కూడా ఈ నెలలో కూడా ఇచ్చింటారు. కానీ వచ్చే నెల నుంచి రేషన్ వాహనాలను అయితే నిలిచిపోనున్నట్లు ప్రభుత్వం అయితే మనకు ప్రకటన అయితే చేసింది. మరి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ విషయాన్ని చర్చించడం జరిగింది. మరి ఈ విధంగా మనకు మార్పులు అయితే చేశారు కాబట్టి మనం వచ్చే నెల నుంచి ఖచ్చితంగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అనేది తీసుకోవాలి. ఒకవేళ మీరు 3 లేదా 4 నెలల పాటు కూడా కంటిన్యూగా రేషన్ తీసుకోకపోతే మీ రేషన్ కార్డు రద్దు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆ విధంగా చెక్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుని వారున్నా, అలాగే పిల్లల పేర్లు యాడ్ చేసుకోవడానికి ఎదురు చూస్తున్నా కూడా మరొక 10 రోజులు మాత్రమే సమయం ఉంది. వెంటనే ఈ యొక్క 10 రోజుల్లోపు మీరు రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడం కానీ, కార్డుల్లో మార్పులు చేర్పులు చేసుకోవడం కానీ, అడ్రస్ మార్చుకోవడం కానీ, మీరు రేషన్ కార్డును విభజించుకోవడం కానీ, ఇట్లా అన్ని రకాల ఆప్షన్స్ అనేవి ఉపయోగించుకోండి. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ రేషన్ కార్డుల విషయంలో చాలా క్లారిటీ అయితే ఇచ్చింది. మనకి ఇక్కడ నుండి రేషన్ దుకాణాల ద్వారానే రేషన్ అయితే పంపిణీ చేస్తారు. అలాగే ఎవరైనా సరే ఇంకా eKYC చేసుకున్నటువంటి వారంటే తప్పకుండా వచ్చే నెల 30 తారీఖు లోపు, జూన్ 30 వరకు కూడా సమయం ఉంది. ఆ లోపు eKYC అనేది పూర్తి చేసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో పంపిణీ చేసేటువంటి రేషన్కి సంబంధించి కీలక ప్రకటన. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.